అన్న మన నాయకులు మళ్ళీ ఆరు వేల పదహైదు నిమిషాలకు jammalamadugu ఎదురులో ఇస్తారు ఉంది కాబట్టి మన నాయకులు మాట్లాడతారు. దానికన్నా ముందు నాకు ఒక చిన్న సందేశం చెప్పాలని నేను కోరుకుంటున్నా.
ఈరోజు ఎనిమిదవ తేదీ, ఐదవ తేదీ నాడు jammalamaduguలో మీటింగ్ జరిగినప్పుడు నాకు చాలా సంతోషమైన కార్యక్రమం. భారీ ఎత్తున ముద్దనూరు నుంచి కూడా వచ్చాను. ఇప్పుడు కూడా మేము రాత్రి అనుకున్నాం, ఇంతకుముందు సార్ నేను అనుకోలేదు. కాబట్టి మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు సులభంగా నేను నాలుగే మాటలు చెప్తే, ఎక్కువ మాట్లాడితే ఇది ప్రజల్లోకి పోయేదానికోసం నేను చెప్పే మాటలు మీరు ప్రజల్లోకి తీసుకోవాలి. ఇక్కడ యాభై మంది ఉన్నారు. ఈ ఊళ్ళో ఈ యొక్క మండలంలో ఉండేది ఇరవై ఐదు వేల ఓట్లు. ఇక్కడ వచ్చిన ఆవరేజ్ చేసి ఇరవై ఐదు వేలు పోయి ఆరు వందలు అంటే నలభై ఓట్ల మందికి నలభై మందికి ఒకటి చెప్తే చాలు. అంటే టోటల్ అందరికీ తెలుస్తుంది. ఓటు వేయడము వేయకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. అయితే చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఊరికే ఇంటికి వచ్చి వినిపోయి మేము చెప్పకపోతే పరిష్కారం కాదు. మేము కమిటీ కూడా వేస్తాం. మూడు వేల మందికి వాటి రోజు మూడు వేల ఓట్లు లేదా రెండు వేల ఐదు వందల ఓట్లు చెప్పేదానికి ఒక కమిటీ. అంటే పది కమిటీలు వేస్తే ఒకటే రోజు అయిపోతుంది, నాలుగు కమిటీలు వేస్తే మూడు రోజులు అయిపోతుంది. అంటే ఒక నాలుగు కమిటీలు వేస్తాం, ఒక్కొక్క కమిటీలో పది మంది ఉంటారు. సులభంగా పోయి వాళ్ళు వస్తుంటారు, మీరు వస్తుంటారు, మా టీం వస్తుంటారు, నేను భూపేష్ అడపదడప వస్తుంటాము, మా స్క్వాడ్ మాదిరి మేము వస్తుంటాము. రాకుంటే ఉద్దేశం కాదు, రాకుంటే మీరు బాధపడాల్సిన పనే. సబ్జెక్టు తీసుకోండి, నేను చెప్పే మాటలు వినండి, నాలుగే మాటలు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎమ్మెల్యే కాకముందు ఈ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక, అవినాష్ రెడ్డి ఎంపీ అయినాక నేను కంపారిటివ్గా అంటే ఇద్దరి మధ్య తేడా ఏందని ఇద్దరి మధ్య తేడా ఏందని చెప్పడానికి నాలుగు మాటలు. నేనైతే నాకు ముద్దనూరు మండలం నేను జెడ్పీటీసీగా అభ్యర్థిగా పోటీ చేసి ఇరవై తొమ్మిది ఏళ్ల కిందట ఓడిపోవడం కూడా జరిగింది. మా శివనాథ్ రెడ్డి రెండు వేల ఆరులో పద్దెనిమిది ఏళ్ళ కిందట పోటీ చేసి గెలవడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచిన. ఇక్కడ ప్రతిసారి మంచి మెజారిటీ వచ్చిన మండలం ఏదంటే మా jammalamadugu తర్వాత బాగా మంచి మెజారిటీ వచ్చింది మీ మండలం.
Top one jammalamadugu, top two Muddanur, next Kondapuram. అంటే మీకు ఆర్డర్ కోసం. కాబట్టి ఇక్కడ ప్రజల్లో మంచి అవగాహన ఉంది, మా మీద మంచి సానుభూతి ఉంది. నేను చాలా విషయాలు దృష్టిలో పెట్టుకొని ఆ రోజు రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక వెయ్యి ఇచ్చాను. ఫస్ట్ ఇచ్చే నేనేం చేశాను, ఎట్లా సరిపోవు చిన్న మండలం అని మీ మండలానికి వెయ్యి ఇచ్చాను, మా పక్కన మా పల్లె పక్కన పెట్టి. ఆ తర్వాత ఇద్దరు మా ఆవాస కేంద్రాలు వచ్చింది, అందరికీ అడుగు అడుగున చెక్ చేసి ఇచ్చిన ఇల్లు. ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కూడా హౌసింగ్ పెంచాము. కానీ ఈ దరిద్రపు రాజ్యం వచ్చాక, ఈ సుధీర్ రెడ్డి మరింత దరిద్రుడు వచ్చాక ఎక్కడన్నా ఇల్లు కట్టారా? చేత కట్టారు కదా. ఆ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లక్ష డెబ్బై ఏడు వేలన్నా ఇవ్వాలా లేదా? అది ఇంకోటి. రెండవది గ్రామీణ ఉపాధి పథకం. గ్రామీణ ఉపాధి పథకంలో గతంలో డెబ్బై రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇరవై రూపాయలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రెండు వందల డెబ్బై రూపాయలు చేశారు. దాంట్లో రెండు వందల డెబ్బై రూపాయలు ఊరు బయటకు పోతే నూట తొంభై రూపాయలు మన ఊరు అభివృద్ధి వాడుకోవచ్చు. కానీ ఇది కూడా వాడలేదు. ఏం చేశారంటే అతను ఒకసారి కబ్జా. అది కాకుండా పల్లెలకు కేంద్రం డబ్బు ఇచ్చింది, అది ఇచ్చాడంటే అది లేదు. తాగునీళ్ళ కోసం జలజీవన్ మిషన్ అని కేంద్రం మాది యాభై మీది యాభై అంటే ఆ డబ్బు ఒక మూడు వేల కోట్లు ఇచ్చి అది మింగినాడు. అప్పుడు చూసామా, నేను పొడిచినా నేను పొడిచినా అంటున్నాడు కదా, నేను బట్ట నొక్కినా నేను బట్ట నొక్కినా నేను నేను బాగా మీ అందరికంటే జాగ్రత్తగా అతని మాటలు వింటాడ. నూట ముప్పై సార్లు నొక్కినాడట, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చాడట. ఎస్ ఇచ్చాం, నూట ముప్పై సార్లు నొక్కినది కరెక్టే, కానీ నువ్వు నొక్కినేది చెప్పాలి కదా. నువ్వు చేతితో నొక్కినా కాలుతో తను నొక్కున్నాడు అకౌంట్. తన అకౌంట్ ఎందుకంటే రెండు డెబ్బై మనందరికీ ఇస్తే మూడు లక్షల ఎనభై వేల కోట్లు ఎక్కడ పోయేది ఎవరు చెప్పలేరు. తనేమో భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టుకున్నాడు, ఇక్కడ తేజ సిమెంట్స్ అని మైసూరారెడ్డి గారికి లైసెన్స్ ఇప్పించి పక్కనే అది కట్టడం కూడా ఆపాడు. అక్కడ మైలవరం దగ్గర ఏసీ వాళ్ళకు మేము లైసెన్స్ ఇప్పించి అది ఆపాడు. ప్లస్ స్టీల్ ఫ్యాక్టరీ మా భువనేశ్వరి చెప్పినట్టు స్టీల్ ఫ్యాక్టరీ ప్రకటన ఉంది కానీ ఎక్కడన్నా కట్టాడా? స్టీల్ ఫ్యాక్టరీ చెప్పినాడు కానీ ఏమంటారంటే ఇంగ్లీష్లో ఏమంటారు స్టాండ్ స్టీల్ అని, అంటే దొంగలు ఎక్కడైతే అక్కడే. అది కాకుండా ఈ గండికోట మృగవాసులకు అందులో మీ యొక్క రెండు గ్రామాలు ఉన్నాయి, గొర్రెపాడు, గంగాదేవిపల్లె. దానికి ఏమైనా డబ్బులు ఇచ్చాడా? మనం తెలుసు అప్పుడు అమ్మ రాలేదా డబ్బు? ఆరు ప్యాకేజ్ ఇంకా కొన్ని సోషల్ ఎకనామికల్ మన అప్పుడు మళ్ళీ మన అందరికీ పది లక్షలు పది లక్షలు చెప్పాడు. ఆ పది లక్షలు లేదు, పాడు లేదు. కాబట్టి నేను వాళ్ళు కూడా కొడాపురం చెప్పినప్పుడు మీకు సభాముఖంగా చెప్పే మాట, మరొక రెండు లక్షలు పది లక్షలు కాక రెండు లక్షలు ఇప్పించే బాధ్యత నేను హండ్రెడ్ పర్సెంట్.
తర్వాత మీ మండలానికి నాకు నేను టకటకా చెప్పే రోడ్డు ఎవరు నాకు చెప్పలే. మంగపట్నం నుంచి దేనేపల్లి రోడ్డు ఏమని, ఆ రోడ్డు నేను మండలంలో పోయినా మంగపట్నం దేనేపల్లి రోడ్డు, ఆ రోడ్డు తప్ప ఎప్పుడన్నా చేశారా? ఆ దేనేపల్లి నుంచి ఆరువేపల్లి ప్లస్ దుద్యాల వరకు రోడ్డు మీరు ఎవరన్నా అడిగారా? అది రోడ్డు ఉంది. అది కాకుండా ఇక్కడ నుంచి పక్కన ఉండే చెన్నారెడ్డిపల్లెకు, ముద్దునూరు నుంచి చెన్నారెడ్డిపల్లెకు, ముద్దునూరు నుంచి గుడిశాపల్లెకు, ప్లస్ పక్కన నల్లగొండ నుంచి రాజగుండ వరకు, వెంకటకోట నుంచి నేరుగా పక్కనే పుల్లారెడ్డి వరకు ఉంది, నరసవారిపల్లె. అది కాకుండా వచ్చింది కదా రోడ్డు. అది కాకుండా ఎవరైనా అడిగారా ఉప్పలూరు నుంచి పైకి మలయాళ రోడ్డు వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? ఎందుకు చేశారేమో? ఊరు బాగుపడాలా, పల్లెలకు భూముల రేటు రావాలా, కూలి రేటు బాగుండాలని తాగునీళ్ళ ప్యాకేజీ నేను అక్కడి నుంచి గండికోట నుంచి పెట్టాను. ఎన్ని కోట్లు వేయించా. ఎక్కడన్నా ఈ మహానుభావుడు వచ్చినాక ఈ సుధీర్ రెడ్డి కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ తాగునీళ్ళన్నా ఎక్కడన్నా తెచ్చాడా చెప్పాలా? మీరే పల్లె అంటే నేను చెప్పేది తప్పనే ఒప్పనే మీరు చేయొద్దు లేకుంటే చేయొద్దు. తాగునీళ్ళ ప్యాకేజీ ఈ దళితుడు వచ్చినాక ఎక్కడన్నా నీళ్ళు పెరిగాయా? లేదు కదా. కరెంట్ రేటు పెంచినాడా లేదా? మళ్ళీ కోతలు ఉన్నాయా లేదా? ప్లస్ సారా రేటు పెంచినాడా లేదా? ఇసుక రేటు పెంచినాడా లేదా? ఇల్లు కట్టించాడా కట్టలేదా? సిమెంట్ రోడ్లు ఏమైనా వేసాడా? కొత్త రోడ్లు ఏమైనా వేసాడా? ప్లస్ అది కాకుండా అప్పులు చేశాడా లేదా? ప్లస్ ఉద్యోగస్తులను సతాయించాడా లేదా? రైతులను సతాయించాడా లేదా? ఈ తాలూకాలో ఈ మండలంలో కూడా చేనేతలు ఉన్నారు పాపం. మేము ఉప్పుడూరు కానీ, వ్యాపారం కానీ, టౌన్లో కానీ, కొందరు తిమ్మాపురం కానీ నాకు తెలుసు. ఏమన్నా చేనేత సమస్యలు ఏమైనా తీర్చాడా? లేదా కొందరు చేపలు పట్టే ఉన్నారు పైన. ఆ మత్స్య కార్మికులకు నేను వలలు, నేనే మంత్రిగా ఉన్నప్పుడు వలలు, బోట్లు, మోటార్ సైకిళ్ళు, ఆటోలు, కార్లు ఇచ్చేవాళ్ళు. అవి ఏమైనా ఇచ్చాడా? రైతులకు ట్రాక్టర్లు ఏమైనా నేను ఇచ్చాను, ఏమన్నా ట్రాక్టర్లు ఏమైనా ఇచ్చాడా? సబ్సిడీ ఏమన్నా పనిముట్లు ఇచ్చాడా? ఏం చేయడు కదా. కాబట్టి ఈ యొక్క సుధీర్ రెడ్డిని మీరు చెప్పుతో కొట్టినట్టు అందరికీ చెప్పి ఓటు వేయాలి కదా. మళ్ళా చెప్తానా, మరొక చెప్తానా, మీరు సుధీర్ రెడ్డిని చెప్పుతో కొట్టినట్టు చెప్పి ఓటు వేయాలా లేదా? ఓటు వేయించేటప్పుడు నేను అందరికీ తెలియజేస్తాను, నాకు ఎక్కువ తక్కువ అది మీ ఇష్టం, కానీ మా వాడిని నాకంటే ఎక్కువ వేయదు. ఎందుకంటే నాకు నా అంచనా నాకు ఉంది. ఓట్లు ఎందుకు ఎక్కువ కావాలంటే ఇది ఏడు నియోజకవర్గాల యొక్క కాంబినేషన్, పక్కన pulivendula ఉంది. ఆడ ఏదైనా తేడా వచ్చింది ఇది పూసాలంటే నాకంటే ఎక్కువ పట్టుదలగా వేపేయండి. నాకు మా ఇద్దరికి ఏమన్నా తేడా ఉందనుకుంటున్నారేమో, మొదటి తెలుగుదేశం ఒకటి, బీజేపీ ఒకటి అని. నాకేం లేదు, తెలుగుదేశానికే ఇంపార్టెంట్ ఇవ్వండి, తెలుగుదేశం గ్రూప్ ఇంపార్టెంట్.
ఓట్ల పరంగానే కాదు, సబ్జెక్టు పరంగా వచ్చినా కూడా ఇప్పటి ఇస్తాను. నేనే వయసు పెద్దవాడిని, నేను అర్థం చేసుకోగలను. మీ ఆవేశము మీరు పనిచేస్తే నేను ఈ రెండో టీమును కూడా నేను కంట్రోల్ చేసుకుంటా. పని చేయాలా, ఎవరైతే నాయకులు వస్తేనే పని చేయాలనేది లేదు నాకు. పాపం ఇప్పుడు ఒక ఆయన వచ్చాడు, ఇట్లా మన ఆరోగ్యం యాదవ్ వచ్చాడు, ఎవరికో కారణం వాయిసాను. నేను కూడా లెటర్ రాసి ఫోన్ చేసి చెప్పాను. నేను వచ్చాకనే ఎక్కడన్నా వైద్యం మెడికల్ క్యాంపు పెట్టించా లేదా, ముఖ్యమంత్రి గారు సాయం తెప్పించా లేదా, ఈ వారు వాడు ముఖ్యమంత్రి సాయం తెప్పించాడు. ఏమనంటే ఈ తిట్లు మాత్రం పెరుగుతున్నాయి. అభివృద్ధి చేయాలి రాజకీయ నాయకుడు అంటే ఆస్తులు పెంచాలా, ఆరోగ్యాన్ని పెంచాలా, విద్య పెంచాలా, తెలివితేటలు పెంచాలా, ధర్మాన్ని పెంచాలా. ఇది చేయమంటే అంటున్నాడంటే అందరితో వాడు ఏం చేశాడు, ఆదినాడు గారు రోడ్డు అక్కడ పోయి ఎక్కడ వస్తే యాభై ఏదో ఉన్నట్టు కోటి పిల్లలు పడతా ఎత్తుకోవడం ఏమంటారు. అర్థమైందా మీకు? అట్లా తిరిగేదట ఎప్పుడన్నా ఎక్కువ ఢిల్లీలో పోతాడు, అక్కడ పోయి అక్కడ వచ్చేది, ఆడ కబ్జా దొరుకుతుందా, ఇక్కడ కబ్జా దొరుకుతుందా, ఏడ ఇసుక దొరుకుతుంది, ఏడ వ్యాపారం ఉన్నది తప్ప ఒక మంచి బుద్ధి అతనికి ఏమైనా ఉందా? కాబట్టి అటువంటి వ్యక్తికి రెండోది అవినాష్ రెడ్డి, భూపేష్ రెడ్డి పోటీ. ఓపెన్లో పడితే నా బాధ ఊరికి తీరదు. నేను ఎందుకు బీజేపీలో పోయినా, నేను బీజేపీలోకి పోకపోతే నన్ను ఇవాళ అయిపోయింది. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరిగే కేంద్ర ప్రభుత్వంలో ఐదు వందల నలభై మూడు సీట్లలో రెండు భాగాలు, మూడు భాగాలు నూట ఎనభై ఎనిమిది చొప్పున మూడు భాగాలు అయితే రెండు నూట ఎనభై ఒకట్లు ఆరుగురైనా నూరు ఆరైనా కేంద్ర ప్రభుత్వంలో అధికారం bjp రెండు భాగాలతో వచ్చేది. ఇక్కడ ఇక్కడికి వచ్చాము నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, నూట డెబ్బై ఐదులో ఐదు మూడు భాగాలు చేస్తే నేను మొన్న మీటింగ్ చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది, రెండు యాభై ఎనిమిది వచ్చేది ఇక్కడ గ్యారెంటీ, మూడో యాభై తొమ్మిదిలో కూడా పెడతాం. అంటే నూట పదహారు కాకుండా ఆ యాభై తొమ్మిదిలో కూడా మళ్ళీ కొన్ని మనకు వస్తాయి. ఇక్కడ pavankalyan గారి తరఫున నేను janasena కూడా ఆయన కూడా మాట్లాడాను. ఆయన ఒకటే మాట, ఓట్లు చీలలేకూడదు, ఓట్లు చీలలేకూడదు అని. దానివల్లనే ఈ కూటమి ఏర్పడింది. నేను నేను కూడా చెప్పిన మాట, నేను కూడా ఒకే మాట చెప్పిన, కూటమి లేకుండా మనం కూడా నష్టపోతామని నేను బీజేపీలో కూడా చెప్పిన, కూటమి లేకుండా tdp నష్టపోతారు. ఇది దరిద్రం తట్టుకోవాలంటే కూటమి కావాల్సిందే. bjp ఆధ్వర్యంలో ఉండే ఎన్డీఏ కూటమి వల్లనే మనకు ఇప్పుడు నింపాదిగా నాలుగో విడత పెట్టారు. లోకేష్ కూడా ఎస్కార్ట్ కలిగించారంటే ఈ కూటమి యొక్క విశేషమే. అదే కాకుండా మనకు కూటమి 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 సరిపోతుంది. ఎందుకంటే అప్పుడు దరిద్రంగా ఉన్నాయి కాబట్టి నేను కూటమి తరఫున ఇతనికి ఓటు వేయడం కాకుండా, మా ఇద్దరికి ఓటు వేయడం కాకుండా దానివల్ల లాభాలు కావాలి. ఇప్పుడు మేము ఓట్లు తెచ్చుకొని నేను హైదరాబాద్ మా వాడు ఢిల్లీకి పోతే కుదరదు కదా. ఇది పని చేయాలి, పని చేయాలంటే ఏం చేయాలా? కూటమి అయితేనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన తరఫున వెతికి వెతికి ఇల్లు ఇప్పించే బాధ్యత మాది. వెతకాల చాలా తక్కువ నా మిస్ అయినట్టు బిల్లులు రావాలి, ఆ బిల్లులు ఇప్పించాలి. అది కాకుండా తాగునీళ్ళు యాభై యాభై అంటున్నాం, యాభై యాభై ఈ గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు. దాని ఈశాన్య రాష్ట్రాల్లో ఇరవై ఇరవై ఐదు అంటే ఇరవై పర్సెంట్ మేము కేంద్రం తరఫున ఇప్పించి రాష్ట్రం తరఫున ఇరవై పర్సెంట్. అప్పుడు తాగునీళ్ళ సమస్య పోతుంది. సిమెంట్ రోడ్లు చాలా చోట్ల తారు రోడ్లు బాగలేదు. తారు రోడ్డు బాగలేనప్పుడు డబ్బు ఇవ్వాలి. డబ్బు ఇవ్వాలంటే వాళ్ళ స్టేటస్ ఇవ్వలేదు కాబట్టి ప్యాకేజ్ కింద వారిని చంద్రబాబు నాయుడు గారు పంపించి అక్కడ పోయి అడిగితే అప్పించే వాళ్ళు ఎంతైనా ఉన్నారు. ఐదారు బ్యాంకులు క్యూలో ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు పుడుతున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారు పోయి మాకు తాగునీళ్ళ కింద, సాగునీటి కింద, రోడ్ల కింద, కరెంటు కింద, హాస్పిటల్ కట్టేదాని కింద, స్కూల్ బిల్డింగ్ అంటే లక్ష ఇరవై కాబట్టి రెండు లక్షల కోట్లు అప్పించేవాళ్ళు ఉన్నారు. దాన్ని కేంద్రం సంతకం పెట్టాలి. కాబట్టి కూటమి కేంద్రం సంతకం పెట్టాలి. సంతకం పెడితే మనం అనుకునే పనులన్నీ జరుగుతాయి. నేను గతంలోనే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఐదారు రకాలుగా తెచ్చి ఆర్ఐడి అని, బీఆర్జీ అని, ఎంఎల్పి అని, హెచ్పిడిఎస్ అని, సిపిడబ్ల్యూఎస్ అని మీకు ఎవరు తెలియదు స్కీములు. వాళ్ళు ఇప్పుడు చెప్పకుండా ఇద్దరు నేను చెప్తే మీరు ఏమన్నా నోట్ చేసుకోండి చలో. వాళ్ళ స్కీములు దాని వివరాలు చెప్తే దాని వివరాలు చెప్తే నేను నేను మా వాళ్ళు రాజకీయం సాధిస్తున్నాను. వాళ్ళ అర్థం మేము అర్థం చెప్పాలంటే మేమిద్దరం వాళ్ళే మీరందరూ కలిసి కొట్టలేరు. వాళ్ళ ప్రాబ్లం ఊళ్ళ పేరు తెలుసు, స్కీముల పేరు తెలుసు, స్కాములు తప్ప ఇటువంటి వ్యక్తులు ఏం కాకుండా మనం అంటే మంచి చేసేదానికి తెలివి ఉండాలి, చేసే గుణం ఉండాలి, మంచితనం ఉండాలి. మళ్ళీ మేము కరపత్రం కూడా చేతిలో పెడతాం, కరపత్రం తయారవుతుంది రేపు పొద్దున కల్లా మిమ్మల్ని ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీకి అందరూ వాళ్ళు కమిటీ తరఫున వచ్చినప్పుడు మీరు కూడా ఊళ్ళో తిరగండి. నేను కష్టం కాదు, ఈ ఊళ్ళోనే మీరు తిరగండి. ఈ నేను చెప్పినది ఆ కరపత్రంలో చదవండి, అదే మాట చెప్పండి. ఇప్పుడు చెప్పినది అంటే ఈ కూటమి ఎందుకు అవసరం అంటే మీ ఇల్లు సంఖ్య పెంచాలి, రోడ్లు పెంచాలి, తారు రోడ్లు పెంచాలి, పాత రోడ్లు రిపేర్ చేయాలి, తాగునీళ్లు పెంచాలి, తాగునీళ్ళతో పాటు పాత బిల్లులు ఇప్పించాలి, మళ్ళీ నీళ్లు చెట్లు లాంటి వస్త్రాలు చేయాలి, వాళ్ళకు are and R package create చేయాలి. హార్టికల్చర్ గతంలో హార్టికల్చర్ డ్రిప్ ఇరిగేషన్ కానీ మళ్ళీ రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కానీ హార్టికల్చర్ కానీ పెంచాలి. అది కాకుండా ఒక స్కీమ్ ఉంది, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్, ఇది చాలా మందికి ఉపయోగపడేది. దాని కింద ఒక వెయ్యి ఎకరాల పైగా ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ, దానికి అరవై పర్సెంట్ బ్యాంకు లోన్ ఇస్తుంది, తక్కువ పర్సెంటేజ్ వడ్డీ. ఒక ఐదు పర్సెంట్ మనం కట్టాలి. అందులో గేదెల స్కీమ్ ఉంది, పొట్టేళ్ళ స్కీమ్ ఉంది. వాహనం కొనుక్కునే కూడా ఇరవై లక్షలకు ఇరవై లక్షలు ఫ్రీ వస్తుంది. లేదా టీ పంపు పెట్టుకునే సబ్సిడీ ఉంది, లేదా బేకరీ పెట్టుకునే సబ్సిడీ ఉంది, హోటల్ పెట్టినా సబ్సిడీ ఉంది, ఫోటోగ్రఫీ సెంటర్ పెట్టినా బట్టలు ఉంది, బట్టల షాప్ పెట్టినా ఉంది. ఎంప్లాయ్మెంట్ పౌడర్ మనం గ్యాస్ అందరికీ ఇచ్చారు. ఇంకా గ్యాస్ కూడా తక్కువ కూడా కేంద్ర సహకారం కాదు. కాబట్టి దయచేసి కేంద్రం రాష్ట్రానికి, అప్పు రాష్ట్రానికి పక్కకు పోయి తెచ్చుకునే దానికి, నిధులు తెచ్చేదానికి కానీ, ప్లస్ ఎఫ్ఆర్బిఎం అనే యాక్ట్ అంటే అప్పు ఎక్కువ ఇచ్చేదానికి ఈ లోకల్ బ్యాంకులు కూడా ఇచ్చేదానికోసం దాని బ్యాంకు సవరణకు అవసరం, కూడా అవసరం. చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ఆయన కూడా తెలివితేటలు ఉన్నాయి, ఆయనకు అనుభవం వచ్చింది. కాబట్టి ఈ దరిద్రం పోవాలంటే ఎక్కడ ఈ దరిద్రం పోవాలంటే అధికారం ఎవరు ఇక్కడ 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 తెలుగుదేశంతో కూడిన bjp, పైన bjpతో కూడిన tdp, పైన ఇక్కడ tdp janasenaతో కూడిన bjp, అక్కడ వచ్చారు bjpతో ఎదురు, bjpతో తెలుగుదేశం, ఆ తర్వాత janasena. అంటే ఇక్కడ ఇక్కడ ఒకరు అధికారం, అక్కడ ఒక అధికారం, రెండు అధికారం నుండి డబుల్ ఇంజన్ అయ్యి మనం మేము స్థానికంగా మేము త్రిబుల్ ఇంజన్, ఫోర్త్ ఇంజన్ అయ్యి ఈ విధంగా ఉంటే మీ కోరికలు తీరేదానికి ఈ యొక్క గ్రూపులు అనేది లేకుండా సమన్వయంగా పోతూ బాగా ధర్మంగా మేమే మీకు మన వాళ్ళు అనుకోని మేము పనిచేస్తాం. మా భూపేష్ కూడా మిగతా చోట్ల నేను ఏదైనా అవసరమైతే అటు pulivendula కానీ మరొక చోటికి పోవాలా, మీకు కూడా తెలిసిన వాళ్ళు బంధువులు ఉన్నారు, కొంతవరకు చెప్పండి. భూపేష్ కూడా ఇక్కడ ఉండేది కాకుండా పక్కన kamalapuramలో ఉన్నారు మీ బంధువులు, pulivendula ఉన్నారు, లేదా kadapalo ఉన్నారు, badvel ఉన్నారు. ఈ ఏడు చోట్ల ఎవరున్నా కూడా మా ముందుగా మేము ఓట్లు వేస్తామని, ఇక్కడ ఓట్లు వేపిస్తామని, మా గ్రూప్ సపోర్ట్ చేస్తామని, గుర్తులు ప్రజలకి తీసుకుపోతామని హృదయపూర్వకంగా గట్టిగా అందరూ సపోర్ట్ కూడా చెప్పాలి. నేను ప్రభుత్వాన్ని చక్కగా నడుపుతా. నేను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నా లాంటి కేంద్రంలో అవసరం, పక్కన ధర్మవరం సత్యకుమార్ లాంటి వాళ్ళు అవసరం. మాకు కూడా చాలా విషయాలు తెలుసు. కాబట్టి పై నుంచి కిందికి, కింది నుంచి పైకి అప్పీల్ పోతే అది పనిచేసే బాధ్యత గ్రామ లెవెల్ నుంచి ఢిల్లీ లెవెల్ వరకు. దాన్ని ఇంగ్లీష్ చెప్తున్నారు, గల్లీ నుంచి ఢిల్లీ అని. ఈ గల్లీ నుంచి ఢిల్లీ పోయేదానికి ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు అవసరం కాబట్టి అందులో మోడీ ఆయన కూడా నాలుగు సార్లు ముఖ్యమంత్రి, మూడు ఇది మూడోసారి ప్రధానమంత్రి. కాబట్టి ఆయనకు అవగాహన ఉంది. ఈ దేశంలో మన ఐదో, ఈ ప్రపంచంలో మన ఆర్థికంగా ఐదో స్థానం, దాన్ని మూడో స్థానానికి రావాలా, అవసరమైతే రెండో స్థానానికి రావాలా, ఆ గంగా కావేరిని కూడా కలపాలి, అది కూడా ప్యాకేజీ ఉంది. ఆ గంగను ఎక్కడో హిమాచల్ ప్రదేశ్లో గంగను మన రాష్ట్రాలు కూడా కిందికి కావేరి వరకు పంపాలి. ఆ ప్యాకేజ్ ఇస్తే మనం డ్యాములు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వచ్చే కృష్ణా వాటర్లో, తుంగభద్ర వాటర్లో, ఆ కింద గోదావరి వాటర్లో అది సరిపోవడం లేదు. ఆ పోలవరం పూర్తి కావాలా, అమరావతి పూర్తి కావాలా, ఇంకా రైలు సంఖ్య పెరగాల, రైలు సంఖ్య పెరగాల, విమానాశ్రయం పెరగాల, నౌకాశ్రయం పెరగాల, నేషనల్ హైవే పెరగాల. మామూలుగా పల్లె పల్లెలు చెప్తున్నాడు, ఘాటి ఘాటి కావాలా, గర్భం కాదు కావాలా. రెండు మామూలుగా ఒకటి చెప్తున్నాడు, కోడి వీడు కోడి తింటాడు, కోడి గుచ్చి తింటాడు. అది నాకు నేను చెప్తున్నాను, కోడి గుడ్డు పెంపు కాదు, ఆ పెంపు కూడా తింటాడు ఈ సూర్యుడు. కాబట్టి ఈ ఇంటికి పంపాలా కదా.
మమ్మల్ని మమ్మల్ని స్థానాల్లో కూర్చోబెట్టాలా లేదా? మీరు గట్టిగా అందరికీ చెప్పాలా లేదా? అందరికి చెప్తారని మీరు మళ్ళా నేను ఎలక్ట్రానిక్ పెట్టే చూపిస్తా. మామూలుగా ఒక పాట ఉంటుందమ్మా, మామూలుగా ఎవరో హీరో హీరోయిన్ పాట, నీ కళ్ళు చెప్తున్నా నువ్వు నన్ను ప్రేమించావని, నీ పెట్టే చెప్తాను ఎన్ని ఓట్లు వచ్చాయని. మీరు పెట్టలో నేను చెక్ చేస్తా, ఏ పెట్టలో ఎన్ని వచ్చినాయి, ఎవరు ఎక్కువ చేశారు తక్కువ చేశారు. కాబట్టి ఆ సినిమా పాట మీకు వర్తించేటట్టు చేస్తా. కాబట్టి మీరు బాగా చెక్ చేసుకోండి. ఏ పెట్టలో కూడా మనది బలంగా ఉండాలంటే దయచేసి ధర్మంగా చెప్పండి. సులభమైన మాట నేను చెప్పాను. ఈ ఈ స్కీములన్నీ క్లియర్ కావాలంటే నాకంటే ప్రతి పెట్టలో మా భూమేసి ఎక్కువ రావాలి, ప్రతి పెట్టలో రావాలి. అందరికీ నమస్కారం, thank you. నాకు తప్పదు.